Hello guys, welcome to our channel. ఈరోజు నేను తెలంగాణ స్టైల్లో మటన్ గ్రేవీ కర్రీ ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని కొంచెం హీట్ అవ్వనివ్వండి. తర్వాత సాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, అలా మన దగ్గర ఉన్న మసాలా దినుసులన్నీ వేసుకోండి. వీటిని కొంచెం వేగనివ్వాలండి ఒక వన్ మినిట్. ఒక్కసారి ఇట్లా తిప్పుకొని తర్వాత మనం కొంచెం ఆనియన్స్ అండ్ ఎల్లి ఎల్లిపాయలు ఉంటాయి కదండి, వాటిని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ పేస్ట్ని ఇప్పుడు ఇందులో వేసేద్దాం. ఈ ఎల్లిపాయలు వేయడం వల్ల మటన్ కర్రీకి మంచి స్మెల్ అండ్ టేస్ట్ కూడా వస్తుంది, మంచి ఫ్లేవర్ ఉంటుంది, కర్రీ చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా పేస్ట్ చేసుకో చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్, ఒక త్రీ పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోండి. వీటిని కూడా ఒకసారి తిప్పుకోవాలండి. బ్రౌన్ షేడ్ వచ్చే వరకు ఆనియన్స్ని ఆయిల్లో వేగనివ్వాలి. తర్వాత కొంచెం తరిగిన మెంతి, తరిగిన పుదీనా వేసుకుందాం. వీటిని కూడా ఒకసారి కలిపేసుకోండి. ఆనియన్స్ మాత్రం కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చే వరకు వేగనివ్వండి. ఇలా పుదీనా మరియు మెంతి వేయడం వల్ల మీకు మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత కొంచెం పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి ఆయిల్లో వేగాలి. వేగేటట్టుగా ఒకసారి కలుపుకోండి. మనం తెలంగాణలో మటన్ లేకపోతే మనకు ముక్క దిగదు కదండి. మీరు కూడా మటన్ ఇష్టమైతే ఒక లైక్ చేయండి. తర్వాత నేనైతే వన్ కేజీ మటన్ తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడుక్కొని మనం ఇప్పుడు మటన్ని ఇందులో యాడ్ చేసుకుందాం. మటన్ వేసాక కూడా ఒక మంచిగా కలుపుకోవాలి. పసుపు, అల్లం, ఎలా కారం, పచ్చిమిర్చి అలాగే అవన్నీ కలిసే విధంగా మనం ఒకసారి కలుపుకుందామండి.
ఇలాగా మనం కలుపుకోవాలి. తర్వాత ఇలా మనం కాసేపు ఉడకనివ్వాలి మూత పెట్టేసి. అప్పుడు మనకి ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. తర్వాత మనము ఒక ఫోర్ స్పూన్స్ మటన్కి సరిపడా కారం వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. మన మటన్ నుంచే ఇలా వాటర్ వచ్చేస్తాయి, వాటితోనే పీస్ అనేది మంచిగా ఉడుకుతుంది. తర్వాత ఇలా బబుల్స్ వచ్చే విధంగా చూసుకోండి. అప్పుడు మనకు తగినన్ని వాటర్ యాడ్ చేసుకుందాం. గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువగా చూసుకొని వేసుకోండి. ఇలా మనం ఒక ట్వంటీ మినిట్స్ దీన్ని ఉడకనిచ్చిన తర్వాత ఇలాగా బబుల్స్ వస్తాయి మటన్లో. సో అప్పుడు మనకు కర్రీ అనేది చాలా బాగా ఉడుకుతుంది. తర్వాత ధనియాల powder and masala powder add చేసుకోవాలి. అలాగే తరిగిన కొత్తిమీర వేసుకొని మనం ఒక్కసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే మనకి తెలంగాణ స్టైల్లో మటన్ కర్రీ రెడీ అవుతుంది. Thank you for watching.